మరి ఈనాడు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ మున్సిపాలిటీ తరఫున పట్టణ ప్రజలకు, ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి తెలియజేస్తున్నాం. మరి మనందరికీ తెలుసు, స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మరి 78 సంవత్సరాల కిందట మన దేశాన్ని బ్రిటిష్ పాలకులు పరిపాలన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో మనం ఎలా ఉన్నాము, అప్పుడున్నటువంటి పరిస్థితులంతా కూడా మనకు చరిత్ర పెద్ద ఎత్తున అంతలెక్కలు కూడా తెలియజేస్తూ ఉంది. మరి అప్పుడున్నటువంటి బ్రిటిష్ పాలకులు వారి యొక్క సంపాదన కొరకు, వారి యొక్క వ్యాపార వర్తక వాణిజ్యం కొరకు ఇక్కడికి రావడము, ఇక్కడ ఉన్నటువంటి అనేక ఖనిజాలు కానీ అనేక రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి సంపదను వాళ్ళు దోచుకుని వాళ్ళు వాళ్ళ యొక్క దేశాలను అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి మహానుభావులు, మహానాయకులు, గొప్ప గొప్ప మేధావులందరూ కూడా వారిని ఏదో ఒక విధంగా ఈ భారతదేశం నుంచి పంపించి మన భారతీయులకు స్వాతంత్రాన్ని తెప్పించాలని చెప్పి వారు ఎందరో మహానుభావులు ఈ స్వాతంత్రానికి అసూలు బాసినటువంటి పరిస్థితి. వారందరికీ కూడా ఈరోజు మనం పెద్ద ఎత్తున ఘన నివాళిని అర్పించాలి, అర్పిస్తున్నాం కూడా. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మనము మన రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, వారి యొక్క జీవిత విధానము వారికి ఎలా కావాలో అలా నడుచుకుంటూ సుఖ సంతోషాలతో జీవించేటువంటి పరిస్థితిని కల్పించినటువంటి ఇది ఈరోజు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. Thank you.